Hi hello everyone, welcome back to our channel. ఇంకా ఈరోజు వచ్చేసి ఒక వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఒక యాక్టివిటీ ఇచ్చారనమాట. సో ఆల్ఫా డే ఉంది మా ఖుషి స్కూల్లో. మనకు ఒక ఆల్ఫాబెట్ అయితే ఇచ్చారు. ఆ ఆల్ఫాబెట్కి సంబంధించిన లెటర్స్తోని చార్ట్ లాగా తయారు చేయాలన్నమాట. సో మాకు రిఫరెన్స్ పిక్ అయితే పంపించారు వాళ్ళు. ఇంకా నేను దాని ద్వారా ఇలా చేశాను. ఇంకా ఇది వచ్చేసి వైల్డ్ యానిమల్స్ అన్నమాట అవి. ఇంకా ఆ చార్ట్ చూసారు కదా, ఆ చార్ట్ అలా కాదంట. సో ఆ వైల్డ్ యానిమల్స్ కూడా కాదంట. ఇంకా మళ్ళీ ఆ చార్ట్ మాకు వెనక్కి పంపించేశారు. మళ్ళీ ఇంకా నేను ఇది చేశాను. మాకు ఖుషి కనిపిస్తుంది కదా, ఆ ఎల్ లెటర్కి సంబంధించినవి. ఇంకా ఆ చార్ట్ ఇచ్చేసారు, చార్ట్ తీసుకున్నాను నేను. ఇంకా వైల్డ్ యానిమల్స్ది ఉంచండి, ఎగ్జిబిషన్ లాగా అవుతుంది కదా, అక్కడ పెడతాము అని చెప్పారు. ఇంకా అది అక్కడే ఉంచాను. ఇంకా మాకు ఎల్ లెటర్ అయితే ఇచ్చారు. ఆ ఎల్ లెటర్కి సంబంధించిన ఆల్ఫాబెట్కి సంబంధించిన మనము తయారు చేయాలన్నమాట. ఇంకా మేమైతే రెడీ చేసాము. ఇంకా చూస్తున్నారు కదా, నేనైతే చేసింది ఇదే. ఇంకా మేము ఆ థర్మాకోల్ అవన్నీ మనకు స్టేషనరీ షాప్ ఉంటుంది కదా, ఇంకా అక్కడికి వెళ్ళి తీసుకున్నాము. ఇంకా మా ఖుషి ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఇంకా అక్కడ కొంచెం డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉండే, అందుకని చెప్పేసి నేను ఇంకా వాయిస్ యాడ్ చేయలేదు. ఇంకా పిల్లలకి అందరికీ ఒక్కొక్కరికి ఒక్కో లెటర్ ఇచ్చారు. ఆ లెటర్కి సంబంధించినవి వాళ్ళు తయారు చేసుకొని తీసుకురావాలన్నమాట. ఇంకా ఆ పిల్లలకు సంబంధించిన అందరు పేరెంట్స్ రావాలి. ఇంకా చాలామంది వచ్చారు, అందరు పేరెంట్స్ వచ్చారు. చాలా పిల్లల దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఏమేమి చేశారని మనం అడగచ్చు. వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారు, అన్నీ చేశారు. చాలా బాగా అనిపించింది ఆ రోజు, ఒక ఫెస్టివల్ లాగా అనిపించింది. చూస్తున్నారు కదా, బయట కూడా ఇలా మనకు మంచిగా చేశారన్నమాట. మంచిగా రెడీ చేశారు. ఫొటోస్ కూడా దిగడానికి మనకు వీలు ఉండేలాగా అన్నీ చేశారు. మా ఖుషిని ఫొటోస్ కూడా తీశాను. ఇంకా వైల్డ్ యానిమల్స్ అయితే ఇక్కడ పెట్టారు. సో మా ఖుషి అక్కడ తనకు ఎల్ లెటర్ ఇచ్చారు కాబట్టి అక్కడ కూర్చుంది. ఇది వచ్చేసి ఇంక ఇక్కడ పెట్టేశారు. ఇంకా ఈ అమ్మాయిలందరికీ ఇంకా నేను కొందరికైతే అడిగాను, మీకు ఏమేమి ఇచ్చారు ఏంటి ఎక్స్ప్లెయిన్ చేస్తావా అని అంటే, చాలామంది అయితే పిల్లలు ఎక్స్ప్లెయిన్ చేశారు, చాలా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంకా మంచిగా అనిపించింది. ఇంకా చూస్తున్నారు కదా, ఇవన్నీ ఇంకా ఇలా ఎగ్జిబిషన్ లాగా అంటే అలా పెట్టారు, రెడీ చేశారు. ఇంకా ఎల్కేజీ యూకేజీ పిల్లలే కాకుండా ఇంకా వాళ్ళ స్కూలు ఫస్ట్ క్లాస్ నుంచి వేరే బిల్డింగ్లో ఉంటుంది. ఇంకా first class, second class, third ఇంకా వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి ఇలా చేశారు ఏంటి, ఇలా చేశారు అని చెప్పేసి పిల్లలకి అందరికీ లైన్గా అన్ని క్లాసెస్ వారికి తీసుకొచ్చి చూపించారు. ఇంకా ఇలా ఇక్కడ పెట్టినవి కూడా చూపిస్తున్నాను. చాలా బాగా చేశారు పిల్లలు. అంటే పిల్లలు చేయలేదు కానీ పేరెంట్సే చేశారు. కానీ ఒక్కొక్కరు ఒక్కో ఐడియాతోని చాలా మంచిగా ప్రిపేర్ చేసుకొని వచ్చారు.
ఆ రోజైతే మాకు 11కి రమ్మన్నారు. 11కి వెళ్ళాము. 11 నుంచి 12 దాకా అయిపోయింది. ఇంకా అక్కడే గంట సేపు ఇంకా అక్కడే ఉండి ఇంకా మాట్లాడేసి ఇంకా వచ్చాము. ఇంకా ఇది వచ్చేసి ఈవినింగ్ నాకు స్వీట్ పూరి తినాలనిపిస్తుంది అని చెప్తే తీసుకొచ్చారు. ఇంకా తిన్న తర్వాత ఇంకా వాళ్ళ పాపతో మా ఖుషి జుట్లు అయితే వేయించుకుంటుందంట. ఇంకా వాళ్ళ పప్ప అయితే రెడీ చేస్తున్నాడు వాళ్ళకు. ఇంకా అదే చూపిస్తున్నా మీకు. ఇంకా అలా అంతా అయిపోయిన తర్వాత వాళ్ళు ఫొటోస్ తీస్తున్నారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మండే కాబట్టి ఇంకా మాకు ఇంటి పక్కనే మార్కెట్ అయితే ఉంటుంది. ఆ మార్కెట్కి అయితే వెళ్ళాము మేము. ఇంకా వెజిటేబుల్స్ అయితే తీసుకున్నాము. ఇంకా మెంతి కూర, అలాగే గోంగూర, క్యాబేజ్ కాదు క్యాలీఫ్లవర్. క్యాలీఫ్లవర్ ఇది ఒకటి వచ్చేసి 40 రూపీస్ అనమాట. ఇంకా గోంగూర ఒక 10 రూపీస్ది, అంటే పప్పు వేసి వండుదామని చెప్పేసి 10 రూపీస్ది. ఈ టమాటోస్ వచ్చేసి 2 కేజీస్ 30 రూపీస్కి ఇచ్చాడు. ఇంకా అందుకని చెప్పేసి ఇక 2 కేజీస్ తీసుకున్నాము. ఇంకా చిక్కుడుకాయ అలాగే బెండకాయలు 40 40 రూపీస్కి హాఫ్ కేజీ అనమాట. ఇంకా చాలా రేట్లు అయితే ఉన్నాయి. ఇంకా ఇవి వచ్చేసి బెండకాయలు చాలా ఫ్రెష్గా ఉంటాయి మార్కెట్లో కాబట్టి ఫ్రెష్గా తీసుకొస్తారు. ఇంకా అందుకని చెప్పేసి 1 వీక్కి సంబంధించినవి ఇంకా అక్కడే ఆ రోజే తీసుకుంటాము. ఇంకొక స్టిక్కర్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను నేను అక్కడ 10 రూపీస్కి ఇచ్చారు. ఇంకా ఇది వచ్చేసి ఇంకా ఇది షాప్లో తీసుకొచ్చాడు కార్న్ ఫ్లేక్స్. అవి వచ్చేసి పెద్ద ప్యాకెట్ అయితే తీసుకున్నాము. ఇంకా మార్నింగ్ తింటారు కదా. ఇక్కడ సపోటాస్ తీసుకున్నాం కదా, ఇక్కడ బటర్ఫ్లై బటర్ఫ్లై సాంగ్ అయితే పాడుతుంది. ఇంకా ఇదే అండి వీడియో, నచ్చితే లైక్ చేయండి.